జై శ్రీరామ్. మంగళవారం నాడు హనుమంతునికి ఈ వస్తువులను సమర్పించండి, మీ యొక్క కష్టాలు దూరమవుతాయి. హనుమంతునికి ఇష్టమైన పూజా సామగ్రికి సంబంధించిన ఉపాయాలు చేయడం ద్వారా మీ జీవితంలోని అన్ని రకాల ఇబ్బందుల నుండి మీరు బయటపడవచ్చు. కలియుగంలో శ్రీరాముని భక్తుడు హనుమంతుడు నిజమైన మరియు జాగృత దేవుడు అని మత గ్రంథాలు చెప్పడం జరుగుతుంది. ఆంజనేయ స్వామి ఒక చిన్న పూజతో త్వరగా సంతోషిస్తాడు మరియు తన భక్తుల యొక్క బాధలను తొలగిస్తాడు. హనుమంతుని ఆరాధన వలన సంతోషము, శాంతి, ఆరోగ్యము మరియు లాభం కలుగుతుంది. మరియు ప్రతికూల శక్తులు కూడా హనుమంతుని భక్తులను ఇబ్బంది పెట్టవు. హనుమంతునికి ఇష్టమైన పూజ సామాగ్రికి సంబంధించిన ఉపాయము చేయడం ద్వారా మీరు మీ జీవితంలోని అన్ని రకాల ఇబ్బందుల నుండి బయటపడవచ్చు. అయితే కొన్ని ఉపాయాలను మనం ఇక్కడ తెలుసుకుందాం. ఒకటి, గోధుమ పిండితో దీపం. మీరు ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయి అప్పుల పాలైతే గోధుమ పిండితో చేసిన నాలుగు దిక్కుల దీపం, అంటే ఒక దీపమే నాలుగు దిక్కులుగా ఉండేటట్లు, ఆ యొక్క నాలుగు దిక్కుల దీపంలో నాలుగు వత్తులు వేసి మల్లె నూనె వేసి మర్రి ఆకుపై ఉంచి వెలిగించండి. అలాంటి ఐదు ఆకులపై ఐదు దీపాలను ఉంచి వాటిని తీసుకొని హనుమంతుని ఆలయంలో ఉంచండి. కనీసం పదకొండు మంగళవారాలు ఇలా చేయండి. శనివారం నాడు హనుమంతుని ఆలయానికి వెళ్ళి హనుమంతునికి గోధుమ పిండి దీపంలో దీపం వెలిగించడం వలన శనిదోషం కూడా తొలగిపోతుందని పెద్దలు చెప్తారు. ఇక రెండవ ఉపాయం, సింధూరంని సమర్పించుట. సింధూరంని కొందరు సెందరం కూడా అని పిలుస్తారు. మంగళ శనివారాల్లో హనుమంతునికి నెయ్యితో కలిసినటువంటి సింధూరాన్ని సమర్పించడం ద్వారా మీకు శ్రీరాముని ఆశీస్సులు లభిస్తాయి మరియు మీ యొక్క ఆగిన పనులు పరిష్కారం అవుతాయి. మంగళవారం నాడు ఉపవాసం పాటించి హనుమంతుణ్ణి సింధూరంతో పూజించడం, హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, ఏకశ్లోకి రామాయణం చదవడం ద్వారా మంగళదోషం శాంతిస్తుంది.
సింధూరముతో పాటు మల్లె నూనెను సమర్పించడం వలన సౌభాగ్యప్రాప్తి కలుగును. శనివారం నాడు హనుమంతునికి ఎవరైతే సింధూరమును సమర్పిస్తారో ఆ వ్యక్తి కోరికలన్నీ నెరవేరుతాయి. ఇక మూడవది జెండను ఎగరవేయుట లేదా జెండను సమర్పించుట. హనుమంతుని ఆలయంలో ధ్వజాన్ని అంటే జెండను దానం చేయడం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయి. ఏదైనా పనిలో విజయం సాధించడానికి లేదా శత్రువుపై విజయం సాధించడానికి హనుమంతునికి ఎరుపు లేదా కేసరి జెండను సమర్పిస్తారు. జెండా ఎగరవేసే వ్యక్తి యొక్క గౌరవం పెరుగుతాయి మరియు ప్రతి పనిలో అతనికి విజయం కలుగుతుంది. త్రిభుజాకార జెండపై రామ్ అని వ్రాసి సమర్పించడం వలన అన్ని రకాల ఆస్తి సంబంధిత సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక నాలుగవ ఉపాయం తులసి మరియు రాగి ఆకుల దండ. హనుమంతుడికి రామ్ అనే పేరు చాలా ఇష్టం. హనుమంతునికి శ్రీరామనామం అంటే చాలా ఇష్టం. శ్రీరాముని ఆరాధించడం ద్వారా హనుమంతుడు చాలా సంతోషిస్తాడు. ఒక రాగి ఆకుపై రామ్ అనే పేరును మల్లె నూనె మరియు సింధూరము కలిపి రామ్ అనే పేరును రాసి దానిని హనుమంతునికి సమర్పించండి. ఆ పని చేయడం ద్వారా మీరు అన్ని రకాల సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. మత విశ్వాసం ప్రకారం హనుమంతునికి తులసిమాల సమర్పిస్తారు. ఇది బాధ మరియు బాధలను తొలగిస్తుంది. మంగళవారం నాడు బజరంగబలికి తులసిమాల సమర్పించడం ద్వారా ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. ఇక ఐదవది యజ్ఞోపవీతం. హనుమంతుడు తన భుజంపై యజ్ఞోపవీతాన్ని ధరిస్తాడు. మీరు ఏదైనా పనిలో నిరంతరం వైఫల్యాన్ని, అపజయాన్ని ఎదుర్కొంటూ ఉన్నట్లయితే మంగళవారం నాడు హనుమంతునికి పవిత్రమైన యజ్ఞోపవీతమును సమర్పించండి.
ఇలా పవిత్రమైనటువంటి యజ్ఞోపవీతాన్ని సమర్పించడం వలన మన దౌర్భాగ్యము సౌభాగ్యములుగా మారి జీవితంలో సుఖ సంతోషాలు, ఆనందం కలుగుతాయి. జై శ్రీరామ్.